వాక్యం సెలవిస్తుంది, సుఖభోగముల యందంట ప్రవర్తించినది బ్రతుకుచుండినను చచ్చినది. రోజు మనం బాగా గమనించుకుంటే భర్త ఉండి ఇంకొక భర్తను ఆశిస్తారు, భార్య ఉండి ఇంకొక భార్యను ఆశిస్తారు. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే వీళ్ళ కంపు కొట్టేవాళ్ళు. ఎవరు? భర్త ఉండి ఇంకొకరి భర్తను ఆశిస్తే వీళ్ళ కంపు కొట్టేవాళ్ళు, వీళ్ళ పురుగులు పట్టేసిన వాళ్ళు. వీళ్ళు అనుకున్నారు వీరు శరీరమందు సుఖభోగాలు అనుభవిస్తున్నాం అనుకుంటున్నారు. నీ దేహమంతా చక్కగా అందంగా కనబడుతుంది, ఇంకొక భర్త ఉంచుకొని నీ పరాయి పురుషుడికి కూడా నీ దేహాన్ని ఇస్తున్నావంటే నువ్వు దేవుని విషయంలో ఎలా ఉన్నావో తెలుసా? కంపు కొట్టే రీతిగా ఉన్నావు. ప్రజలు నిన్ను చూస్తూ ఉన్నారు. ఎలా చూస్తున్నారు అంటే ఇది భర్తను మోసం చేస్తాడు, వీడు భార్యని మోసం చేస్తాడు, వీడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు, ఇతడు అక్రమ సంబంధాలతో తిరుగుతాడు, ఈమె దేహమంతా కంపు కొడుతుంది అని చెప్పి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తన హృదయంలో కాదు, తన శరీరంలో గాయాన్ని పెడతాడు. ఎన్ని సంవత్సరాలు పెడతాడో తెలుసా? పెడితే 3 సంవత్సరాలు పెట్టొచ్చు, పెడితే 5 సంవత్సరాలు పెట్టొచ్చు. ఎందుకని? తన శరీరం గురించి అనుకుంటుంది, సుఖభోగముల యందు నా భర్తను మోసం చేసి, సుఖభోగముల యందు నా భార్యను మోసం చేసి, నేను ఇష్టం వచ్చినట్టు కులుకుదాము, నా యొక్క శరీరం అంతా చక్కగా ఉంది, నా శరీరం అంతా బాగుంది, నా అందమంతా ఇతరుడికి ఇంకొకటి కనబడేలాగా నేను చక్కగా రెడీ అవుతున్నాను. ఇంకేంటి, పురుషుడు దూర ప్రయాణం వెళ్ళాడు, సంచియు జాలియు పట్టుకుని వెళ్ళిపోయాడు, వలపు తీరా మనము వలపు తీర్చుకుందాం రా కోసం పిలుస్తుందంట. వెళ్ళకపోతే వాడు అదృష్టం, వెళ్ళాడంటే ఊబిలో నుంచి బయటికి రావడం కష్టమని చెప్తున్నాడు సొలొమోను. అర్థమవుతుందా?